ఒకానొక యూనివర్సిటీలో ఒక చాలా పేరుగాంచిన ప్రొఫెసర్ ఉండేవారు. ఆయన తన కొలీగ్స్ అందరినీ ఒక సండే రోజు కూడా రమ్మన్నాడు. ఆదివారం రోజు చాలా కాన్ఫిడెన్షియల్ వర్క్ ఉంది, ఆ రోజైతే మనకు డిస్టర్బెన్స్ ఉండదు, అందరము ప్రశాంతంగా కూర్చుని వర్క్ చేసుకుందామని అందరినీ పిలిచాడు. సో తన కొలీగ్స్ అందరినీ పిలిచాడు. అందరినీ కూడా ఈవినింగ్ వరకు అవుతుంది అని కూడా చెప్పారు, మీరు లంచ్ ఏర్పాటు చేసుకుని రండి అని. సో తాను కూడా ఇంటి నుంచి ఒక లంచ్ బాక్స్ తెచ్చుకున్నాడు. ఆ లంచ్ బాక్స్ తెచ్చుకున్నాడు. మధ్యాహ్నం వరకు వర్క్ చేసుకున్నారు కొలీగ్స్ అంతా కలిసి. మధ్యాహ్నం పూట ఆయన లంచ్ బాక్స్ తెరిచి చూశాడు. ఆ లంచ్ బాక్స్లో రెండే చపాతీలు ఉన్నాయి. వెంటనే అటెండర్ను పిలిచాడు, ఆయన పర్సనల్ అటెండర్ను పిలిచి, ఏమి 3 చపాతీలు పెట్టలేదా అమ్మా, మేడం పెట్టలేదా, నేను 3 పెట్టమన్నానే, రెండే ఎందుకున్నాయి ఇక్కడ అన్నాడు. నాకు తెలియదు సార్, అమ్మ ఏది ఇస్తే అది నేను పట్టుకొని వచ్చాను అన్నాడు ఆ అటెండర్. అయితే ఫోన్ చేయి ఇంటికి అన్నాడు. ఇంటికి ఫోన్ చేశాడు. సో నువ్వు చపాతీలు ఎన్ని పెట్టావన్నాడు. నేను 3 పెట్టాను అంటే ఇందులో మరి రెండే ఎందుకున్నాయన్నాడు. అంటే తెలియదు మరి, నేనైతే 3 పెట్టినట్టే గుర్తు, మరి 2 ఎందుకున్నాయి అన్నాడు అని ఆమె సమాధానం చెప్పింది. వెంటనే మళ్ళీ పిలిచాడు పర్సనల్ అటెండర్. చూడు మేడం 3 పెట్టిందని అంటున్నారు, ఇందులో 2 ఉన్నాయంటే ఖచ్చితంగా నువ్వు ఒకటి తీసుకుని ఉంటావు, నువ్వు తిన్నావా అన్నాడు. లేదు సార్, అమ్మ మీద ఒట్టు, నేను తినలేదు, నేనెందుకు తింటాను సార్ అన్నాడు. అయితే మరి ఎక్కడికి పోయి ఉంటుంది ఆ చపాతి అని మొదలుపెట్టాడు. ఇక ఆ ప్రొఫెసర్ తన మేధోశక్తిని మొత్తం ఆ ఒక్క చపాతీ ఎక్కడికి పోయి ఉంటుంది అని ఆలోచించడం మొదలుపెట్టాడు పనాపేసి. సో పనాపేసి ఆలోచించడం మొదలుపెట్టి ఈలోగా మిగతా కొలీగ్స్ అంతా స్టాఫ్ రూమ్లో వాళ్ళ లంచ్ బాక్స్ తినేసి మళ్ళీ ఆ ప్రొఫెసర్ దగ్గరికి వచ్చారు. సో మాది అయిపోయింది సార్ లంచ్, మళ్ళీ వర్క్ మొదలు పెడదామా? అప్పటికి ఆ ప్రొఫెసర్ ఇంకా లంచ్ మొదలే పెట్టలే. 2 చపాతీలు బాక్స్లో అలాగే ఉన్నాయి, మూడో చపాతీ ఎక్కడ పోయిందని ఆలోచించడం, పరిశోధించడం దానిపైనే ఉన్నాడు. సో అందరినీ కూర్చోమన్నాడు. కూర్చోమని మరి ఇంకా నేను లంచ్ చేయలేదు, నేను 3 చపాతీలు పెట్టమన్నాను, ఇంట్లో 3 చపాతీలు పెట్టారు, కానీ ఇక్కడ టిఫిన్ బాక్స్లో 2 కనబడుతున్నాయి, దీని సంగతి తేల్చుకుందామని గత గంట సేపటి నుంచి ఆలోచిస్తున్నాను అన్నాడు. వాళ్ళు ఏమీ అనలేదు. ఈలోగా ఎవరు ఏమీ అనకపోయే వరకు ఆయనకు అనుమానం స్టాఫ్ మెంబర్ల పైన వచ్చింది. ఇక్కడ ఆ టిఫిన్ బాక్సు అక్కడే పెట్టి ఆయన అటు ఇటు పనిచేసుకున్నాడు. అంటే ఈ స్టాఫ్ మెంబర్స్లో ఎవరో ఒకరు ఒక చపాతీ తీసుకుని ఉంటారు అని అనుమానం మొదలైంది.
మొదలై ఒక్కొక్కరిని అడగడం మొదలుపెట్టాడు. సో ఒక కొలీగ్, లేడీ కొలీగ్, ఉమెన్ కొలీగ్ని అడిగాడు, ఏంటి నువ్వు తీసుకున్నావా అని. అంటే ఈ ప్రొఫెసర్ చాదస్తం తెలిసిన ఆ ఉమెన్ కొలీగ్, లేదు మా ఆయన మీద ఒట్టే చెప్తున్నా, నేను తీసుకోలేదు అన్నాడు. సో వెంటనే ఆయన కంక్లూజన్ తీసేశాడు, నిజమే, హిందూ స్త్రీ భర్త పైన ఒట్టే చెప్పదు, అందువల్ల ఈమె భర్త పైన ఒట్టే చెప్తుంది కనుక ఈమె తిని ఉండే ఉండదు కాదు అన్నాడు. తర్వాత వెంటనే ఇంకో ఉమెన్ కొలీగ్ అడిగాడు, ఆమె క్రిస్టియన్. సో ఆమె అన్నది, నేను తినలేదు సార్, నిజం చెప్తున్నాను అన్నది. నిజమే, సండే రోజు, ఇవాళ సండే రోజు క్రిస్టియన్స్ అబద్ధమాడే ప్రసక్తే లేదు, అందువల్ల ఆమె కూడా తినలేదు అని కంక్లూషన్కి వచ్చాడు. ఇంకో మేల్ కొలీగ్ ఉన్నాడు, ఆయన ముస్లిం, ఆ పీరియడ్ రంజాన్ పీరియడ్. సో అతన్ని అడిగాడు, ఏమయ్యా నువ్వు తిన్నా తీసుకున్నావా చపాతీ అని. ఆయన అన్నాడు, ఇది నా రోజా కా టైమే సాబ్, మైకేసే లేదు క్యా కర్తూ అన్నాడు. నిజమే, ఆ రోజా టైంలో ముస్లిం చపాతీ ఎందుకు తీసుకుంటాడు, తీసుకోడు కదా అన్నాడు. ఇంకో కొలిక్ని అడిగాడు, నువ్వు తీసుకున్నావా అని. ఆయన వెంటనే తన ఇంటి నుంచి వచ్చిన 4 బాక్సుల టిఫిన్ బాక్స్ తీసుకొచ్చి, ఇంకో చూడండి, నేను 4 టిఫిన్ బాక్సుల్లో టిఫిన్ తెచ్చాను, అందరూ కొలీగ్స్ ఉంటాం కదా, అందరము కలిసి తింటాం కదా అని నా వైఫ్ ఇంకెక్కువ పెట్టేది. సో మేమంతా తిన్నా ఇంకా మిగిలింది, ఇప్పుడు మీరు ఎందుకు టెన్షన్ పడతారు, ఒక చపాతీ తగ్గింది కదా, ఒక బాక్స్ ఇందులో ఖాళీగానే ఉంది, ఎవరైనా టచ్ కూడా చేయలే, తీసుకోండి అన్నాడు. సో వెంటనే ఆ ప్రొఫెసర్ కన్విన్స్ అయ్యాడు, ఆయనే 4 బాక్సులు తెచ్చినప్పుడు నా చపాతీ ఎందుకు తీసుకుంటాడు, ఆ 4 బాక్సులు కూడా ఇంకొక బాక్స్ మిగిలే ఉంది కదా, ఆ బాక్స్లో కూడా చపాతీలే ఉన్నాయి, సో అందువల్ల ఆయనకే చపాతీలు మిగిలినాయంటే నా చపాతీ తీసుకొని ఉండడు, అవసరమే కదా మనిషిని చపాతీ తీసుకునేలా చేసేది, ఎందుకంటే ఎవరు కూడా చపాతీని దొంగిలించాలని కోరుకోరు కదా, అందులో యూనివర్సిటీ టీచర్గా పనిచేస్తున్న వ్యక్తి చపాతీని దొంగిలిస్తాడా, అందువల్ల చెప్పి తను చపాతీని దొంగిలించాడు కదా అని కంక్లూషన్కి వచ్చాడు. ఈలోగా ఇంకొక కొలిక్, చివరి కొలిక్ వచ్చాడు. అతను అప్పటిదాకా ఆ కన్వర్జేషన్ చూడలేదు, వినలేదు. ఆయన ఏంటి అని అడిగాడు. ఆయన్ను వెంటనే ప్రొఫెసర్ నువ్వు తీసుకున్నావు నా చపాతీ అన్నాడు. సార్ నేను ఇప్పుడే వస్తున్నాను కదా, నేను మా ఇల్లు దగ్గర మీకు తెలుసు కదా, నేను లంచ్కి ఇంటికే పోయాను కదా, మీ చపాతీ ఒకటి పట్టుకుని నేను ఇంటికి ఎందుకు పోతాను సార్ అన్నాడు. అవును కరెక్టే కదా, ఈయన ఇంటికి పోయాడు కనుక ఈయన నా చపాతీ తీసుకుని ఉండడు.
ఇక చివరకు ఎవరు చపాతీ తీసుకున్నారో తెలియలే. మొత్తానికైతే ఒక వ్యక్తి పైన ఆయనకు అనుమానం, అందులో ఆ కొలీగ్స్లో ఒక్క కొలీగ్ పైన మాత్రం అనుమానం, ఈయనే తీసుకొని ఉంటాడేమో అని. కానీ ఎటు చూసినా ఆ అనుమానాన్ని ఎస్టాబ్లిష్ చేసుకునే అవకాశం కనిపించలేదు. ఇందులో ఎవరో ఒకరే తీసుకొని ఉండాలి. ఆ వారిలో ఒకరిపైన కాస్తంత ఎక్కువ అనుమానం, ఆయన మీద కూడా తీసుకున్నాడు గ్యారంటీ లేదు, కానీ కాస్తంత ఎక్కువ అనుమానం. ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఈలోగా 2-3 గంటలు, 2 గంటల పైన పట్టింది, వర్క్ అంతా ఆగిపోయింది, చపాతీ అయితే దొరకలేదు. సో ఆ ప్రొఫెసర్ ఇక చపాతీ గురించి ఆలోచించుకుంటూ ఇంకొంత సమయం గడిపాడు. ఈలోగా మిగతా కొలీగ్స్ వర్క్ చేసుకుని ముగించుకుని వెళ్ళిపోయారు. ఇలా మనకు నవలలో ఉంటుంది, కాలచక్రం గిర్రుమని తిరిగింది అని 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఘటన కట్ చేస్తే, సో 5 ఏళ్ల తర్వాత 5-6 ఇయర్స్ అయిపోయింది ఈ ఇన్సిడెంట్ జరిగి. 6 ఇయర్స్ తర్వాత ఈ కొలీగ్స్లో ఒకరు అమెరికా వెళ్ళారు. అమెరికాలో విశ్వవిద్యాలయంలో పనిచేశారు. 6 ఏళ్ల తర్వాత మధ్యలో ఇండియాకు వచ్చాడో లేదో కానీ 6 ఏళ్ల తర్వాత ఇండియాకు వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ ఆ యూనివర్సిటీకి వచ్చాడు. తన కొలీగ్స్, పాత కొలీగ్స్ కదా, అందరూ అలాగే ఉన్నారు, ప్రొఫెసర్ కూడా అలాగే ఉన్నాడు. అందరినీ కలవటానికి వచ్చాడు. సో ఈయన వస్తున్నాడు కదా అని అందరూ మళ్ళీ ఒక దగ్గర సమావేశమయ్యారు, ఒక్కొక్కరిని కలవడం ఎందుకు అని. ఆ ప్రొఫెసర్ రూమ్లోనే అందరం కలుద్దామని ఆ ప్రొఫెసర్ అందరినీ పిలిచాడు. మన పూర్వ కొలీగ్ వస్తున్నాడు, 6 ఏళ్ళైంది కలవక, అమెరికాకు వెళ్ళి కనబడక, అందువల్ల అందరం కలిసి కాస్త ఆనందంగా గడుపుదాం అని తన కొలీగ్స్ అందరినీ తన రూమ్కు పిలిచాడు. ఈ అమెరికా నుంచి వచ్చిన మాజీ ప్రొఫెసర్ కూడా, మాజీ పాత కొలీగ్ కూడా వచ్చాడు. అందరూ విష్ చేస్తున్న సమయంలో అందరినీ సైలెన్స్ ప్లీజ్ అన్నాడు. అందరూ hello, how are you, fine, very fine, long time I saw you, oh great, how are you అని చెప్తూ, కొంత ఫ్యామిలీ పరిచయం ఉన్న వాళ్ళు how is your madam, how your children, ఇట్లా అన్నీ అడుగుతున్నారు. వాళ్ళు ఇంకా అడగనివ్వలే. ప్లీజ్ సైలెన్స్ ప్లీజ్ అన్నాడు ఒక్కసారి. అందరూ ఆగిపోయారు. ప్రొఫెసర్ కదా, ఏమీ లేదు, ఆ రోజు చపాతీ నువ్వే కదా తీసుకున్నది అన్నాడు. అందరికీ సర్క్యూట్ ఒక్కసారి ఎగిరిపోయినంత పనైంది. ఏంటి అన్నాడు. కొంతమంది గుర్తుంది, కొంతమంది గుర్తులేదు. ఏమీ లేదు, నీకు గుర్తుండే ఉంటుంది, 6 ఏళ్ల క్రితం ఓ రోజు సండే మనం వర్క్ కోసం వచ్చాం, మా ఇంట్లో వారు 3 చపాతీలు పెడితే 2 చపాతీలు ఉంటే నేను అందరినీ అడిగాను, ఎవరూ ఒప్పుకోలేదు, నాకు ఇంకా అనుమానం పోలేదు, నువ్వేనా ఆ రోజు చపాతీ తీసుకున్నది అన్నాడు. సో ఇది కథ కాదు, నిజంగా జరిగిన సన్నివేశాన్ని నేను చెప్తున్నాను.
నాకు తెలిసిన సన్నివేశమే, జరిగిన కథ ఇది, కథ కాదు ఇది. సో ఇది ఏ సంకేతాన్ని ఇస్తుంది? దీన్ని మరి సైకాలజిస్టులు ఏ స్టేట్ ఆఫ్ మైండ్ అంటారో నాకు తెలియదు, నేనేమి సైకాలజిస్ట్ కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇలాంటి చాదస్తాలు మనలో చాలామందికి ఉంటాయి. ఈ విషయం చపాతీ విషయం కాకపోతే ఇంకో విషయం, అప్రధానమైన అంశాలపైన అనవసరంగా ఆలోచిస్తాం. అంత ప్రాధాన్యత లేని అంశాలపైన ఎక్కువగా థింక్ చేస్తాం, చాలా లాంగ్గా థింక్ చేస్తాం. దానివల్ల మన టైం, మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అందువల్ల జీవితంలో నేర్చుకోవాల్సిన ఒక సూత్రం ఏంటంటే ఫర్గెట్ అండ్ ఫర్గివ్. మర్చిపోండి, క్షమించండి. ఒకవేళ నిజంగానే ఆ మనిషి చపాతీ తిన్నాడు అనుకుందాం, ఏం క్షమించలేడా? చపాతీ కదా తిన్నది, ఏం కొంపలో మునుగుతాయా ఒక వ్యక్తికి చపాతీ ఇస్తే? అందుకే మీరు గమనించండి, మతాలు చెప్తాయి క్షమాగుణం ఉండాలని. మీరు బౌద్ధ జైన మత వాంగ్మయాన్ని చూడండి, క్షమాగుణం అనేది మనిషికి ఉండాల్సిన కీలకమైన లక్షణం అని చెప్తారు. క్షమాగుణం ఉన్నవాడు ఎప్పుడూ ఆనందమయమైన జీవితం గడుపుతాడు అని బౌద్ధ మత జైన మత వాంగ్మయం చెప్తుంది. అన్ని మతాలు కూడా చెప్తారు. ప్రతి మతంలో మీకు ఏ మతమైనా తీసుకోండి, ఫర్గివ్నెస్ ఇది ఉండాల్సిన లక్షణము అని చెప్తారు. మతాలే కాదు, గాంధీ మహాత్ముడు అంటాడు, forgiveness is not the attribute of a weak, forgiveness is an attribute of the strong అంటాడు. బలహీనుడు కాడు క్షమించేది, క్షమించేవాడు బలవంతుడి అని చెప్తాడు. మార్టిన్ లూథర్ కింగ్ అంటాడు, నల్లజాతి ప్రజల హక్కుల కొరకు పోరాడిన యోధుడు, ఫర్గివ్నెస్ అనేది ఎప్పుడో ఒకసారి ఉండేది కాదు, అది నిరంతరం ఉండాల్సిన లక్షణం. It's a constant attitude అంటాడు. సైకాలజీ పరిశోధనలు కూడా చెప్తున్నాయి, క్షమించే గుణం ఉన్న వారికి nervous system, neurological problems, cardiovascular problems, ఇతర అనారోగ్య సమస్యలు రిలేటివ్లీ తక్కువగా ఉంటాయని మీరు కావాలంటే స్టడీ చేయొచ్చు. ఫర్గివ్నెస్, ఫర్గెట్ అండ్ ఫర్గివ్ లక్షణం ఉన్న వాళ్ళు కంపారిటివ్లీ ఆరోగ్యం, మానసిక శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందని చెప్తారు. అంటే మనిషి ఒక నిజంగానే తప్పు జరిగితేనే మర్చిపోమ్మని, క్షమించమని చెప్తుంటే, తప్పు జరిగిందో లేదో, నిజంగానే ఆమె రెండే పెట్టిందో మూడు పెట్టినా అని అనుకున్నారో లేదా ఏమో మనకు తెలియదు, కానీ ఆ ఒక్క చపాతీ కొరకు ఈ ప్రొఫెసర్ ఆ రోజు 2-3 గంటలు వృధా చేశాడు. 6 ఏళ్ల తర్వాత వచ్చిన కొలీగ్తో కూడా మళ్ళీ చపాతీ గురించే అడిగాడు. అమెరికాలో ఉన్నత విద్య గురించి అడగలేదు, ఆ అమెరికా 6 ఏళ్ళుగా అతను జీవితం గురించి అడగలేదు. అందువల్ల ఇలాంటి భయంకరమైన చాదస్తాలు మనిషిని అన్ప్రొడక్టివ్గా చేస్తాయి, మనిషిని బలహీనపరుస్తాయి, మనిషి మానసిక స్థితిని దుర్లభం చేస్తాయి. అందువల్ల ఎప్పుడు కూడా చాదస్తాలను వదులుకోవాలి. చాదస్తాలే కాదు, తప్పు ఒక పొరపాటు జరిగితే అది ఎంత సివియారిటీ ఉన్నదో చూసి సివియారిటీ దానికి రియాక్ట్ కావాలి, కానీ ప్రతి పొరపాటుకు రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. Just ignore, just forget. ఒకవేళ జరిగింది ఆ క్షణంలో నువ్వు రియాక్ట్ అయినా తర్వాత ఇగ్నోర్ చేయొచ్చు. దాన్ని పేని దాన్ని ఇంకా 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు మనం మన చుట్టూ ఉన్న వారిని చూస్తుంటాం. ఏదో చిన్న ఘర్షణ జరుగుతుంది, ఇక 5-6 గంటలు మాట్లాడుకోరు, ఒక రోజు మాట్లాడుకోరు, 2 రోజులు మాట్లాడుకోరు. ఈవెన్ భార్యాభర్తల్లో కూడా చూశాను నేను. పిల్లలతో చెప్తారు, మీ అమ్మని పిలువు అని తండ్రి అంటాడు, మీ నాన్నకు చెప్పు అన్నమైన డిన్నర్ అయిందట అని చెప్తారు. ఆ పిల్లలకి అర్థం కాదు, ఇదేంది మధ్యలో మేమెందుకయ్యా మీడియం కమ్యూనికేటర్ మా ద్వారా ఎందుకు అని. సో ఆ రకమైనటువంటి లక్షణాలు మనలో చాలామందికి ఉంటాయి. స్నేహితులతో కూడా ఏదో చిన్న ఘర్షణ జరుగుతుంది, ఇక దాంతో ఆ స్నేహితులతో 4-5 ఏళ్ల పాటు సంబంధాలు ఉండవు. అందువల్ల చాదస్తాలు వదులుకోండి, మర్చిపోవడం నేర్చుకోండి, క్షమాగుణాన్ని అలవర్చుకోండి. జీవితం మనం ఆనందంగా గడపచ్చు, ప్రొడక్టివ్గా గడపచ్చు.